అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జి కోడూరు గ్రామంలో 332లో నల్ల క్వారీ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్వారీ వద్దని చెప్పేసి ఎప్పటి నుంచో మా దళిత రైతులు ఆందోళన చేయడం ఆపడం, ఆందోళన చేయడం ఆపడం జరుగుతూ ఉన్నది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే అంటే మా దళితుల్ని మమ్మల్నే వీళ్ళు మోసం చేస్తూ ఉంటున్నారు. ప్రభుత్వాలు మారి ఎన్ని మారినా సరే మా భూములు మాత్రం రక్షణ లేదు, మా ప్రాణాలకు రక్షణ లేదు. వీళ్ళు వచ్చిన వల్ల ఒక్కొక్కరు రావడం, ఈ క్వారీ మాది రన్ చేస్తామని చెప్పేసి అనడం, మీరు కానీ ఎదురు తిరిగితే మీ అంతు చూస్తాం, క్వారీతో గుద్దింతాం, బండ్లతో గుద్దింతాం అని చెప్పేసి కూడా బెదిరించడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్యలు అని చెప్పేసి కూడా అంటా ఉన్నాం. గత 3 రోజుల ముందు మేము అక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ కూడా ధర్నా చేయడం జరిగింది. జరిగితే స్వయాన ఆర్డీఓ గారే ఆ రోజు మొత్తం mining department, revenue department, police department మొత్తం కూడా వచ్చి మేమందరం కూడా వచ్చి మొత్తం పరిశీలించి దీనికి పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆమె ఆర్డీఓ గారు ఇచ్చిన హామీ మేరకు ఆ రోజు మాకు ధర్నా నిర్మించడం కూడా జరిగింది. కానీ ఇచ్చిన హామీని ఆర్డీఓ గారు మర్చిపోయారు. ఇది సరైన పద్ధతి కాదు. అంటే దళితులు అంటే చిన్న చూపు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే మాలో మాకే తగాదాలు పెట్టి మమ్మల్ని ఎడగొట్టి మీరు ఆ పబ్బం గడుపుకొని క్వారీ నడపాలి, క్వారీని ఎలా సరే చేదెక్కించుకోవాలి అని చెప్పి చూస్తా ఉన్నారు. అది జరగదని చెప్పేసి అంటున్నాం. అవసరమైతే మేము కలిసిపోయి మేము అన్నదమ్ములమి, మాకు ఒకే కుటుంబం కాబట్టి మేము అందరం కూడా మాట్లాడుకుని జర ఈ క్వారీని ఆపుతాము. ఈ క్వారీ ఆపడం కోసం ఈ ఊర్లో ఉన్నటువంటి దళిత రైతుల కోసం అటు కమ్యూనిస్ట్ పార్టీలు, ఇటు బహుజన సమాజ్ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా ఏకమవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ క్వారీని ఎట్టి పరిస్థితులు కూడా రన్ చేయనీయమని చెప్పేసి కూడా ఇవాళ చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నిర్మించుకోవాలి. ఈ క్వారీకి సహకరిస్తున్న అధికారులు కానీ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మానుకొని, ఆ సహకరించిన ఆ బడాబాబులకు సహకరించడం మానుకొని ఇక్కడ దళిత రైతుల పక్షాన్ని నించొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కానీ ఈ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే మేమందరం కూడా ఆర్డీఓ ఆఫీసు ముందే మా అంత అంటే మా సమస్య పరిష్కారం వరకు కూడా రాకుండా అక్కడే ఉండే పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా వస్తున్నామంటే దానికి కారణం మీరే అక్కడ దాకా రప్పించుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అధికారులు కూడా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి మరొకసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ క్వారీని కానీ రద్దు చేయకపోతే మా దళితులు కానీ, మా బహుజనులు కానీ, మా మొత్తం వాళ్ళు ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ఆర్డీఓ ఆఫీసు ముట్టడించి ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా కదిలేది లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దానికి మేము అందరం కూడా సిద్ధమవుతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 2-3 రోజుల్లోనే మీరు ఈ క్వారీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటన చేయకపోతే ఈ ప్రకటన ఎలా చేయాలో మీ మెడలో వంచైనా సరే ఈ క్వారీని ఆఫ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి. అధికారులు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి. దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి. దళితుల భూములకు రక్షణ కల్పించాలి. దళితుల భూములకు రక్షణ కల్పించాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మైనింగ్ మాఫియాని తరిమి కొట్టాలి. మైనింగ్ మాఫియాని తరిమి కొట్టాలి. మైనింగ్ మాఫియాని తరిమి కొట్టాలి. దళితుల భూమికి రక్షణ కల్పించాలి. దళితుల పంటలకు రక్షణ కల్పించాలి. దళితుల పంటలకు రక్షణ కల్పించాలి. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.